ఏ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెన్నైకి వచ్చాం. చెన్నైలో నెక్సస్ మాల్కి వచ్చాం ఫ్రెండ్స్. చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. హాల్ చాలా పెద్దది. కింద ఫ్లోర్ అంతా షాపింగ్ మాల్ ఉంది ఫ్రెండ్స్. పైన సినిమా థియేటర్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. హాల్ చూడండి ఎంత పెద్దది ఉందో. మొత్తం కాఫీ షాప్స్. అన్ని షాప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలక్ట్రానిక్ గుడ్డల షాపులు, చెప్పుల షాపులు, కేఎఫ్సి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి లిఫ్ట్, ఫ్యాన్ చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో. రెండు ఫ్యాన్లు ఉన్నాయి. వావ్. చాలా పెద్ద మాల్. మాల్స్కి ఎవరైనా వచ్చుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఎవరైనా వచ్చుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.